ప్రభు నామమునకు స్తుతులు, స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు ఇప్పుడును యుగయుగములకును కలుగును గాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు కీర్తన గ్రంథం నూరవ కీర్తన మనము మొదటి నుంచి కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. ఈ భాగము యొక్క అంశము దేవుణ్ణి తెలుసుకోండి. గనుక దేవుడు ఎలాంటి వాడు? యెహోవా ఉన్నవాడు, స్వయంభవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడైన యెహోవా గనక దేవుణ్ణి గూర్చి తెలుసుకోండి. మంచిది. ఈ భాగములో దేవుడు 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 అని మనుషులందరి నోట ఉన్నది, ఆలోచనలో ఉన్నది. అంతకుముందు పాఠాలలో మనం అనుకున్నట్లుగా కొన్ని ప్రాంతాలు అంటే ఇంచుమించుగా కొన్ని తెగల వారికి తప్ప ప్రపంచములో దేవుడు అనగానే ఒక ఆకారము గుర్తొస్తుంది. కనుక దేవుడు అనగానే ఆకారము గుర్తొచ్చి ఆ ఆకారాలు పెట్టుకొని ఆ ఆరాధన చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా దేవుడు అనే పదానికి చాలా నిర్వచనాలు ఇచ్చారు భారతీయులు కూడా. దేవుడు అనే పదానికి ఇచ్చిన నిర్వచనం ఆయన నిరాకారుడు. మరి నిరాకారుడు దేవుడు అని చెప్పి మరి ఆకారం ఎందుకు అంటే మనము చెప్పిన దానికి మన ఆలోచనకు, మన మాటకు, మన ప్రవర్తనకు సంబంధము లేదా? దేవునికి స్తోత్రం. ఒక చిన్న మాట నా జ్ఞాపకం వస్తుంది. నేను క్రైమ్ సెల్ నేను డ్యూటీలో ఉన్నప్పుడు నా ఆఫీసులో నేను కూర్చున్నాను. రాజమండ్రి వాస్తవ్యుడైన సత్యరాజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు.
ఆయన రిటైర్డ్ అయ్యే ముందు తన సొంత ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు. నా రూమ్కి వచ్చి నేను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నానయ్యా అన్నాడు. అప్పుడు నేను ఇద్దరము మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ దేవుడు అనే ఆ కాన్సెప్ట్కి వచ్చాం. అప్పుడు అన్నాను, మరి చారు చెప్పండి, ఈ బండకు ప్రాణముందా అన్నాను. అబే లేదండి అన్నాడు. అట్లా కొన్ని వస్తువులు ఆయనకు చూపించి దీనికి ప్రాణమున్నదా అని అడిగా. లేదు అన్నాడు. మరి ప్రాణము లేదు కదా, ప్రాణాత్మ కలిగిన మనము ప్రాణము లేని దానిని ఆకారము చేసుకొని మొక్కుట గనక is it not insult to human kind? గనక ఇది మానవునికి ఇన్సల్ట్ కాదా? ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చి సబ్ ఇన్స్పెక్టర్కి ఆయనే సెల్యూట్ కొడతాడా? కాదు కదా. గనుక ఇప్పుడు సృష్టించిన వాడు సృష్టి కంటే గొప్పవాడు గనుక మానవుడు ప్రాణాత్మలు, జీవ ప్రాణాత్మలు కలిగిన వాడు. మరి ఇంత గొప్ప మనిషి ఆకారమునకెందుకు మొక్కుతున్నాడు అని అడిగా. ఆయన అన్నాడు, దేవుడు కనిపించట్లేదు కదండి, జస్ట్ ఫర్ కాన్సన్ట్రేషన్ ఇప్పటికిది దేవుడు అనుకుందాము అంటాడు. నేనన్నాను, ఎవరు చెప్పారు అలాగా? మనుషుడు పాపము చేసి దేవునికి దూరమై ఆత్మనేత్రాలు మూయబడి దేవుణ్ణి చూడలేని పరిస్థితికి దిగజారిపోయి మళ్ళీ ఇది దేవుడు అనుకుందాము అని సృష్టిలో ప్రతి వస్తువునలాగా అనుకోవడము ఇది ఆ సరి అయినదేనా? అట్లయితే మీ బైబిల్లో ఈ ఆకారాన్ని ఆరాధించొద్దని ఉన్నదా అన్నాడు. నా చేతిలో బైబిల్ ఉంది అప్పుడు. తర్వాత అవును అని రెఫరెన్సులు తీసి ఆయనతో చదివించా.
అన్నీ చదివాడు. ఓహో, అయితే బైబుల్ ఇలా చెప్తుందా అని అన్నప్పుడు ఆ బైబుల్ మీద రాసి presented to B Satyaraj circle inspector అని ఆయనకు గిఫ్ట్ ఇచ్చి పంపించా. రాజమండ్రి వెళ్ళాడు, మళ్ళీ కనిపించలేదు. కనుక ఎనీ how దేవుడు ఎలాగ ఉంటాడు అని మనిషి ముందు తెలుసుకొని అప్పుడు ఆరాధించాలి అనేది ఇక్కడి కాన్సెప్ట్. కనుక ఇక్కడ దేవునికి స్తోత్రం. దేవుణ్ణి గురించి కొన్ని మాటలు రాయబడ్డాయి. ఆ, మీరు చూడండి మూడో వచనం.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఉమ్. ఆ, ఇక్కడ ఎన్ని మాటలు వచ్చాయి? ఆయనే మనలను సృజించరు, నంబర్ వన్. మనము ఆయన వారము, నంబర్ టూ. మనము ఆయన ప్రజలము, నంబర్ త్రీ. ఆయన మేపు గొర్రెలం. అందుకొరకే కృతజ్ఞతార్పణలు, ఉత్సాహ గానములు చేస్తూ ఆయనకు కీర్తనలు పాడాలి, స్తుతించాలి, ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. ఈ నాలుగు మాటలు కొంచెం ఆలోచన చేద్దాం. ఆ ఇక్కడ యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఐదో పాయింట్ కూడా యెహోవా. చాలాసార్లు అనుకుంటున్నాం కదా ఈ మధ్య, యావే, యెహోవా, యావే. యావే అనే హీబ్రూ పదానికి ఉన్నవాడు, ఉన్నవాడను, ఉన్నాడు. ఎప్పుడున్నాడు? లోకము లేకముందు లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాడు. ఈరోజు ఉన్నాడు. సర్వ విశ్వం పంచభూతాలు లయమైపోయిన పంచభూతాలు, ఫైవ్ ఎలిమెంట్స్ అంటే ఆకాశం, భూమి, అగ్ని, నీరు, గాలి. ఇవి these are the free natural resources. దేవుడు మానవుని ఉనికి కొరకు ఆయన ఇచ్చిన ఉచిత వనరులు ఏ పంచభూతాలు, ఫైవ్ ఎలిమెంట్స్. భూతాలంటే దయ్యాలు కాదు కనుక natural resources given by God freely.
ఉచితంగా. కానీ మనిషి ఏం చేశాడు? ఆకాశమును, ఆకాశం, భూమి, అగ్ని, నీరు, గాలి, మళ్ళీ ఆకాశ రాణి అని వాళ్ళు కూడా ఎవరు ఆ ఆది కాలములో మొక్కారు. భారతీయులు మాత్రమే కాకుండా తర్వాత భూమి, భూదేవత అని భూమిని పూజిస్తున్నారు. తర్వాత అగ్ని, అగ్నిదేవుడు అని అగ్నిని పూజిస్తున్నారు. గాలి, గాలి దేవుడు అని పూజిస్తున్నారు. తర్వాత నీరు, నీరు ఆ గంగా అని నీరును పూజిస్తున్నారు. కనుక ఇది కాదు, ఇది సరి అయినది కాదు. దేవుడు మనిషి జీవించడానికి, మనిషి ఉనికి కొరకు ఇచ్చిన వనరులు వాడుకోవాలి, మొక్కుటకు కాదు. కనుక యెహోవాయే దేవుడు, ఉన్నవాడు, స్వయంభవుడు. ఆ ఉపనిషత్ ఉపనిషత్తుల్లో మన వాళ్ళు కూడా రాసుకున్నారు, ఆయన ఎవరి చేత చేయబడిన వాడు కాడు, ఎవరికి పుట్టినవాడు కాదు, స్వయంభవుడు. ఆయన పుట్టాలి అని రాసుకున్నారు. దేవునికి స్తోత్రం. కనుక ఉన్నవాడు, వచ్చిపోయేవాడు కాదు. ఆ గనుక దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిది చూడండి. యేసయ్య తన్ను తాను ప్రత్యక్షపరుచుకొని మాట్లాడిన మాట.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడు జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరి
ఓకే, గనుక నేను మొదటి వాడను, అల్ఫా నేనే, కడపటి వాడను, ఒమేగా నేనే. అల్ఫా ఆలిఫ్ అనే మాట బైబిల్ ఎక్కడ కన కనుక ఒమేగా అంటే మన ఇంగ్లీష్ పదాల్లో ఏ టు జెడ్ నేనే, నాకు ముందేమి లేదు, నా తర్వాత ఉండదు. కనుక ఏ టు జెడ్ నేనే.
నేను నేనే యెహోవాను అనే మాట దేవుడు అధికారపూర్వకంగా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, గనక యెహోవా బైబుల్లో ఉన్న దేవుడే దేవుడు, శాశ్వతుడు. దేవునికి స్తోత్రం. మంచిది. ఆయన నంబర్ టూ, ఆయనే మనలను సృజించెను. ఇక్కడ ఆయన కూడా కాదు, ఆయనే మనలను సృజించ. He alone created us. అంటే అప్పుడు ఆయన మన సృష్టికర్త అని తెలుస్తుంది కదా. నంబర్ టూ, మనము ఆయన వారము అని మాట ఉంది కదా. ఆయన వారం అంటే మనం ఇట్లా అనుకుందాం రివర్స్లో, ఆయన మన ఆయన. కొన్నిసార్లు ఒక మరాఠీ అమ్మను అడిగా, అంటే ఆమె ముందు ఉన్నది, తర్వాత భర్త వచ్చారు. ఆ ఏ కోనే అన్న అంటే ఓ హమారా మాలిక్ హే, నా యజమానుడు అని చక్కని మాట కదా ఆమె. కానీ మన తెలంగాణలో ఆయన మా ఆయన అంటారు కదా, ఇది బిబ్లికలే. ఆయన మా ఆయన అంటే ఆయన నా యజమానుడు, is my master, హమారా మాలిక్ హే. మంచిది. అది రెండో విషయం. మూడవది అంటే ఒక మాట చెప్పాలంటే ఆయన నా భర్త. భర్త అంటే వరించువాడు. యెషయా గ్రంథము యాభై నాలుగు ఐదులో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు. సైన్యము, ఆయన పేరేంటో తెలుసా? సైన్యములకు అధిపతియగు యెహోవా. మంచిది. నంబర్ త్రీ, ఆయన ఏముంది? మనము ఆయన ప్రజలము.
ఆయన ప్రజలం. ఆయన ప్రజలము అని అంటే సొదొమ గొమొర్రా రాజులను, ఐదుగురు రాజులు దండెత్తి అందరినీ తీసుకుపోయారు, అందరినీ తీసుకుపోతున్నారు. అప్పుడు అబ్రహాముకు తెలిసింది, అబ్రహాము దగ్గర వెల్ ట్రైన్డ్ కమాండోస్ లాంటి మూడు వందల పద్దెనిమిది మందిని పోషిస్తున్నాడు. మామూలోడు కాదు. కనుక మూడు వందల పద్దెనిమిది మంది ఆయన దగ్గర ట్రైన్డ్ కమాండోస్ లాగా ఉన్నారు. కనుక ఐదుగురు రాజుల సైన్యాలను మూడు వందల పద్దెనిమిది మంది వెళ్ళి పోరాడి జయించి ఆ మనుషులను పట్టుకపోతున్న ఆస్తినంతా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఈ సొదొమ గొమొర్రా రాజులకు అప్పగించారు. ఆ రాజులు అంటున్నారు, అబ్రామునయ్యా, మేము రాజులముగా ఉండాలంటే మాకు మనుషులు కావాలి, ఆస్తంతా నువ్వే తీసుకో అన్నారు. కనుక we need the people, ప్రజలు కావాలి. కనుక ప్రజలు కావాలి. మనం ఆయన ప్రజలము అని అంటే is our king, ఆయన ఉన్నవాడు నంబర్ వన్, ఆయన మన సృష్టికర్త నంబర్ టూ, నంబర్ త్రీ ఆయన మన భర్త, నంబర్ ఫోర్ ఆయన మన రాజు, నంబర్ ఫైవ్ దేవుని ఆ ఇంకేమి ఆయన మేపు గొర్రెలమంటే is our shepherd. దేవునికి స్తోత్రం. దేవుడంటే ఏంటో తెలుసుకోవయ్య బాబు. ఆయన ఉన్నవాడు, ఆయన సృష్టికర్త, ఆయన యజమానుడు, ఆర్ మన భర్త, మన భారములను మోసేవాడు. నంబర్ ఫోర్ ఆయన మన రాజు, పరిపాలిస్తున్నవాడు. నంబర్ ఫోర్ ఫైవ్ ఆయన మన కాపరి.
మనల్ని నడిపించేవాడు, పరలోకానికి మనల్ని తీసుకెళ్తున్నవాడు కాపరి గనుక దేవునికి స్తోత్రం. దావీదు అంటాడు, ఆ ఒకసారి లోక కాపరులందరూ కూడా గొర్రెల్ని మేపండిరా అంటే గొర్రెల్ని మేపండి, వాటిని పోషించండి, బొచ్చు కత్తిరించుకోండి అని అంటే వీళ్ళేం చేస్తున్నారు? గొర్రెల్లే తింటున్నారు. కనుక ఇక వద్దు వద్దు వద్దు, ఈ కాపరులు వద్దు అని దావీదును నేను కాపరిగా నియమిస్తున్నాను అన్నాడు. సరే, అప్పుడు దావీదు ఆ స్థలములో వెళ్ళి మనం ఆలోచన చేస్తే, అయ్యా నీ ప్రజలకు నేను కాపరిగా ఉంటాను, ఎప్పుడు నీవు నాకు కాపరిగా ఉండాలి. అదే రాశాడు కదా ఇరవై మూడవ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన కాపుదలలో ఉండాలి, ఆయన రాజరికము కింద పరిపాలనలో ఉండాలి. మన భారమంతా ఆయన మీద వెయ్యాలి. తరువాత ఆయన మన సృష్టికర్త, ఎప్పుడు కూడా ఆయనను ఘనపరిచి ఆరాధించాలి. ఆయన ఉన్నవాడు, ధైర్యంగా ఉండాలి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అప్పుడు అందుకొరకే దేవుణ్ణి తెలుసుకోండిరా బాబు, ఏది పడితే అది దేవుడు కాదు అని మన కిందికి చదివేసేయండి, క్లోజ్ చేసుకుందాం. నాలుగైదు వచ్చిన
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
మంచిది. ఇంకా రెండు విషయాలు మనం యాడ్ చేసుకుంటే, ఆయన కృపగల దేవుడు. ఇంకొకటి యాడ్ చేస్తే దయగల దేవుడు, దయా దాక్షిణ్య పూర్ణుడు. ఆయన కృపగల దేవుడు, దయగల దేవుడు గనుకనే మనము ఎన్ని తప్పులు చేసినా బతుకుతున్నాము గనుక ఆయన కృపగలవాడు, దయగలవాడు కాకపోతే తప్పు చేయగానే చంపేస్తే ఎక్కడుంటాము? నిన్నటి రోజున ఆ ఒక దగ్గర పెళ్లి చేస్తున్నా. వాళ్ళు అన్నారు, అన్నా మీరే వాక్యం చెప్పండి, మీరే పెళ్లి చేయండి. ఓకే, వాక్యం చెప్తూ చెప్తూ ఫస్ట్ గాస్పల్ ఇచ్చేసా. ఆ ఏ తర్వాత ఇస్తూ దేవుడు ముట్టాలి, అందరూ ఎదురు చూచారు. దేవుడు ఎందుకు పుట్టాలి అంటే మన దేశములో మన వాళ్ళకున్న ఆలోచన చెడ్డవారిని చంపడానికి దేవుడు పుడతాడు. అప్పుడు నేను చెప్పిన మాట ఏంటంటే, వరి కోసినట్టు వరుసగా వరి కోసినట్టు చెడ్డ వాళ్ళందరినీ దేవుడు చంపడము మొదలు పెడితే భూమి మీద ఒక్కడు మిగిలడు. మోక్షం అనేది ఉన్నదంటున్నాము కదా, మోక్షములో ఒక్కడు ఉండడు, ఒక్కడు కనబడడు. ఇది దేవుడు ఈ పని చేయడానికి రావడం అవసరమా? కనుక యేసుక్రీస్తు ప్రభు కనికరము, ప్రేమ, దయ కలిగిన వాడుగా మన పాపాలను తన మీద వేసుకొని, మన శిక్షను తన మీద వేసుకొని, మన కొరకు శిక్షను అనుభవించి ప్రాణం పెట్టి తిరిగి లేచిన సజీవుడు. మనం ఎప్పుడు కూడా యేసు మరణించాడు మరణించాడు అనే ఒకటే మాట్లాడొద్దు. నాకు తర్వాత అనిపించింది, ఆయన మరణించి లేచాడు అని పలకాలి. దేవునికి స్తోత్రం. అందుకొరకే యేసెందుకు వచ్చాడు బాబు? దేవుడు మనుషులను చంపడానికి వస్తే ఏముంది ఇక్కడ? అది గొప్పతనమా? కాదు కదా. పాపులను రక్షించుటకు తన ప్రాణము పెట్టుటకు ఈ లోకానికి వచ్చాడు. తన ప్రాణము పెట్టి తిరిగి లేచాడు, సజీవుడుగా మనతో ఉన్నాడు. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. పరమ తండ్రి నీకు స్తుతులు. మనుషులందరూ కూడా ఊత పదముగా దేవుడు దేవుడు అనడమే కాకుండా ఇన్ని విధాలుగా, ఇన్ని విధాలైన వ్యక్తిత్వముగా మా ముందు మీరు ఆత్మస్వరూపుడుగా ఉన్నారు గనక నిన్ను ఆరాధించువారు, నిన్ను పూజించువారు, నీకు నమస్కారము చేయువారు ధన్యులు. నిన్ను దేవుడిగా కలిగిన వారు ధన్యులు. నీ కృప చూపించినందుకు స్తోత్రములు చెల్లించి యేసు క్రీస్తు నామమున ప్రార్థి.